Hi viewers, దయచేసి మీ పిల్లల్ని మరీ అర్థం చేసుకోకుండా మీకు నచ్చిన రీతిగానే ఉండాలన్నట్టు ఫోర్స్ చేసి ప్రెజర్ పెట్టి వాళ్ళని లేనిపోని విధంగా మానసికంగా కుంగిపోయేలా చేయకండి. వెనకాల చూపిస్తున్నానే, ఈ అమ్మాయి వర్షిణి, బెంగళూరులో బీబీఏ చదువుతూ ఉంది. అండ్ బయట వచ్చేసి ఈ ఫోటోగ్రఫీకి సంబంధించి రీసెంట్ కోర్స్ కూడా నేర్చుకుందట. సో ఫోటోగ్రఫీ కోర్స్ నేర్చేసుకుంది కంప్లీట్. సో వాళ్ళు వచ్చేసి బెంగళూరులో ఈ సుధామ నగర్లో ఉంటారట. రీ పక్కనే ఎక్కడో దగ్గర ఉన్నటువంటి ఒక మాల్లో మొన్న న్యూ ఇయర్కి సంబంధించి ఒక చిన్న ఫెస్ట్ లాంటి ఒక ఫోటో షూట్ లాంటిది ఉంది. అమ్మ నేను వెళ్తాను ఫోటో షూట్ చేస్తానని చెప్పింది. వద్దంటే వద్దని ఇంట్లో వాళ్ళు చెప్పారట. దాంతో ఇంట్లోకి వెళ్ళింది, ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఎక్కడ కూడా ఆత్మహత్య లేక అటువంటివి ఏమీ కనిపించలే. ఎలా ఏంటంటే మొత్తం చూసుకుంటుంటే ఇది తప్ప ఇంకెక్కడ రీజన్ దొరకడం వల్ల పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. బాడీని పోస్ట్ మార్టం చేశారు. బాడీని ఎవరు కొట్టినట్టు కానీ ఎవరైనా పట్ల పాయిజన్ ఇచ్చేదని చేసినట్టు కానీ లేవు. సో హ్యాంగ్ చేసుకొని చనిపోయారు. సో పిల్లల గతంలో ఉన్నట్టు ఇప్పుడు లేరు. గతంలో నేనే చెప్తున్నా, నా ఫ్రెండ్ సర్కిల్లో నేను కానీ ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడ్డాం, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం, నిలబడ్డాం, జీవితం అంటే తెలుసుకున్నాం. కానీ ఇప్పుడున్న వాళ్ళు ఎలా ఉన్నారు? ఆ సినిమాలు, సీరియళ్ళు, ఈ షార్ట్ ఫిలింలు, ఆ స్మార్ట్ మొబైల్స్, పక్కింటోడు ఎదిరింటోడు వాళ్ళు వీళ్ళు అనకూడదు. కానీ వాళ్ళ బుర్ర అన్నది అంత మెచ్యూర్డ్గా ఉండటం లేదు. చిన్నప్పుడు మాకు మా తీసి పక్కన పడేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నలభై యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఉంటారు కదా, మీరు చెప్పండి, పెద్దవాళ్ళు మీరు చెప్పండి, మీ కాలంలో ఇప్పుడంటే ఇరవై ఇరవై ఐదు ఎలా చేస్తున్నారు? అప్పట్లో పెళ్ళిళ్ళు పదహారు పదిహేను నిమిషాలు పెళ్ళిళ్ళు చేస్తారు, అవునా? ఎందుకంటే అప్పటికే ఆడపిల్లలకి మెచ్యూరిటీ వచ్చేది, అబ్బాయిలకి పద్దెనిమిది సంవత్సరాలు రాగానే మెచ్యూరిటీ వచ్చేది. వాళ్ళు అలా ఉండాలి. అంతెందుకండి, పూర్వకాలంలో రాజులకు కానీ రాణులకు కానీ పెళ్ళిళ్ళు ఎప్పుడు చేసేవాళ్ళు? నేను బాల్య వివాహాలను ప్రోత్సహించట్లా, జనరల్ చెప్తున్నా. సరే, పెళ్ళిళ్ళు పక్కన పెట్టేశాడు. పూర్వకాలంలో పద్నాలుగేళ్ళకి రాజులైన వాళ్ళు లేరు, పదిహేను సంవత్సరాలు రాజులైన వాళ్ళు లేరు. ఎలా రాజులేరు ఏంటంటే అప్పటికి మెచ్యూరిటీ వచ్చేది. ఇప్పుడు నా బొంద మెచ్యూరిటీ, ముడ్డి కింద ఇరవై ఐదు వచ్చినా సరే అబ్బే ఇంకా పిల్ల బచ్చగడిలాగా ఉంటాను రాడలు కానీ మగవాళ్ళు కానీ. అందుకే సమాజంలో లేని పని ఘోరాలు నేరాలు అన్నీ కూడా. సో రిక్వెస్ట్, చిన్నదానికి పెద్దానికి చావటాలు పరిష్కారం కాదు. అండ్ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీలాగా మీ పిల్లలు అనుకోవద్దు, కొంచెం ఆలోచించి ఒక లిబర్టీ ఇవ్వండి, బట్ జాగ్రత్త చెప్పండి. మరీ చేసే పనికి మన పని అయితే తప్పమ్మ చేయకూడదమని ఎక్స్ప్లెయిన్ చేసి మీ పక్కన కూర్చోబెట్టుకోండి.
ఇంకోసారి ఇటువంటి ఘటనలు రిపీట్ కాకూడదని కోరుకుంటున్నాను. ఈ మధ్య చిన్న చిన్నాటికి మొన్న ఇప్పుడు ఈ అమ్మాయిది వచ్చేసి ఫోటోషూట్కి వెళ్ళలేదని చెప్పేసి ఎలా ఇవ్వలేదని ఇలా చేసుకుందా, మొన్న ఒక స్మార్ట్ ఫోన్ ఇవ్వలేదని చెప్పేసి అలా వీడియో ఇవ్వటం కానీ ఇవ్వలే. మన దిక్కుమాలిన అనకూడదు కానీ ఇవ్వతాయి ఆడోళ్ళే. వీడియో గేమ్ ఏదో ఓడిపోయిందని చెప్పేసి వాళ్ళు అక్కడే ఉన్న చంపారు, ఆడుకోద్దని ఇంకొకరు చంపేశారు. భయమేస్తుందిరా బాబు అసలు ఈ కాలం పిల్లలను చూస్తూ ఉంటే. ఎవరో ఒకరిద్దరు ఉంటారు అరుదుగా, అరుదేం కాదు, మా కాలం నాడు అంటే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి వేలో ఆలోచించే వాళ్ళు ఇప్పుడు కూడా ఉంటే వాళ్ళు ఇప్పుడున్న టెక్నాలజీని యూజ్ చేసుకుంటున్నారు, మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నారు, అద్భుతమైన పొజిషన్కి వెళ్ళిపోతూ ఉన్నారు. మిగతా వాళ్ళు వెనకబడతా ఉన్నారు. దయచేసి పిల్లలకి మంచి మంచి కథలు చదివించండి, మంచి మంచి బుక్స్ చదివించండి. ఎవరైతే బుక్ రీడింగ్లో బెస్ట్గా ముందుకు వెళ్తూ ఉంటారో వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు. ఇది గుర్తుంచుకోండి. మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉండేది, వాళ్ళ చుట్టూ కూడా మంచిగా ఉంచుతారు.